కార్మిక సంఘాల నిర్మాత, తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధుడు కామ్రేడ్ రాజ్ బహదూర్ గౌడ్ గారి 13వ వర్ధంతి సందర్భంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి వారి ఘనంగా నివాళులర్పిస్తూ ఉన్నాం. ఆనాడు నిజాం రాచరికానికి వ్యతిరేకంగా ప్రజలు, కార్మికులు పెద్ద ఎత్తున ఏఐటీసీ నిర్మాణం గావించి నిజాం నవాబ్కి వ్యతిరేకంగా ప్రజలను సాయుధం చేయడంలో క్రియాశీలక పాత్ర పోషించిన వ్యక్తి కామ్రేడ్ రాజ్ బహదూర్ గౌడ్. యూపీలో పుట్టి ఎంబీబీఎస్ అవటానికి హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీలో మెడికల్ కాలేజీలో మెడిసిన్ చేసి అక్కడే విద్యార్థి ఉద్యమంలో పనిచేస్తూ ఏఐఎస్ఎఫ్లో క్రియాశీలకంగా పనిచేసి తర్వాత ఆల్ హైదరాబాద్ స్టూడెంట్స్ యూనియన్ని ప్రారంభించడంలో క్రియాశీలక పాత్ర పోషించారు. ఆ రోజున నిజాం స్టేట్లో ఉన్నటువంటి ఆర్టీసీని కానీ, లేకపోతే స్టేట్ ఎస్బీహెచ్ కానీ, మెడికల్ ఎంప్లాయీస్ లాంటి అనేక కార్మిక సంఘాలని నిర్మించినటువంటి వ్యక్తి. తొలితరం తెలంగాణలో ట్రేడ్ యూనియన్ నిర్మాతగా కామ్రేడ్ రాజ్ బహదూర్ గారికి ఒక విశిష్టమైన స్థానం ఉంది. కేఎల్ మహేంద్ర గారు, సత్యనారాయణ రెడ్డి గారు, రాజ్ బహదూర్ గారు, మగ్దుం మొహిద్దీన్ గారు, అనేక మంది తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట యోధులు ఆ తెలంగాణ రాష్ట్రంలో, నిజాం రాష్ట్రంలో ట్రేడ్ యూనియన్ ఏఐటీసీని నిర్మించిన వ్యక్తులు. ఆ విధంగా తర్వాత ఎమ్మెల్సీగా అనేక పదవుల్లో ఉండి భారత కమ్యూనిస్ట్ పార్టీ కేంద్ర కార్యవర్గ సభ్యుడిగా పనిచేసినటువంటి నిరాడంబర జీవి. తను ఏదైతే రాజకీయాల్లో 70 సంవత్సరాల తర్వాత రాజకీయ విరమణ చేస్తానని చెప్పి దాన్ని ఆచరించినటువంటి నిష్కలంక కమ్యూనిస్టు నాయకుడు, ట్రేడ్ యూనియన్ నాయకుడు కామ్రేడ్ రాజ్ బహదూర్ గారు. వారి 13వ వర్ధంతి సందర్భంగా వారి ఘనంగా నివాళులర్పిస్తా ఉన్నాం. వారి జీవితం ఆదర్శప్రాయమైనటువంటి జీవితం, ఆదర్శప్రాయమైన కమ్యూనిస్టు జీవితం, ఆచరణ చేసి ఆచరణాత్మకంగా నడిచిన వ్యక్తి. హైదరాబాద్లో అనేక వేల మంది పేదలకి గుడిసెలేపించి వాళ్ళ నివాసాలు ఇప్పించిన పరిస్థితి చూసాం. నిజాం నవాబుకి వ్యతిరేకంగా బలమైన ట్రేడ్ యూనియన్ ఉద్యమ నిర్మాతల్లో కామ్రేడ్ రాజ్ బహదూర్ గారికి ఒక విశిష్ట స్థానం ఉంది. వారి 13వ వర్ధంతి సందర్భంగా వారికి ఘనంగా భారత కమ్యూనిస్ట్ పార్టీ ఖమ్మం జిల్లా సమితి నివాళులర్పిస్తా, జోహార్లు అర్పిస్తాను.